Seven eight six news channel media, your voice, our report.
అందరికీ నమస్కారము. ఈరోజు పార్టీ రెండో డివిజన్ లో ఒక మున్సిపాలిటీ క్వార్టర్స్ ఉంది ఇక్కడ. ఈ క్వార్టర్స్ లో వీళ్ళ పూర్వీకుల నుంచి, పెద్దోళ్ళ కానించి వినాయక చవితి పెడుతున్నారు. మా ముస్లిమ్స్ ఏరియాలో మొత్తం ఉండేది ఒక మున్సిపాలిటీ క్వార్టర్స్ లో వినాయక చవితి చేస్తున్నారు నలభై రెండో డివిజన్ లో. ఈ కమిటీ తరఫున అందరికీ, ఎందుకంటే వాళ్ళ పిల్లకాయలు మేమంతా చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర కలిసిమెలిసి పెరిగాము. ఈ రోజు కూడా మా కోటమిట్ట సెంటర్ ఈసీఎం మందిర్ పక్కన ఆనుకుని క్వార్టర్స్ లో ఈ కమిటీ వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ హిందూ సోదరులకి మొత్తం మా ముస్లిం తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాను అందరికీ.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.